ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము 7వ అధ్యాయము మొదటి వచనము. నా కుమారుడా, నా మాటలను మనసున నుంచుకొనుము, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకొనుము. ప్రియులారా, దేవుని వాక్యము బంగారము కంటెను విస్తారమైన మేలిమి బంగారము కంటెను మిన్నైనది, కోరదగినది. దేవుని మాటలు శక్తిగల మాటలు, జీవము గల మాటలు, దయగల మాటలు, ప్రేమగల మాటలు, మధురమైన మాటలు. ఈ మాటలను మన హృదయములో భద్రము చేసుకొనవలసిన వారిగా ఉన్నాం. సృష్టించే మాటలు, రక్షించే మాటలు, హెచ్చించే మాటలు, తప్పించే మాటలు, స్వస్థపరిచే మాటలు, శాంతి సమాధానములను అనుగ్రహించే మాటలు యేసయ్య మాటలు. ఈ మాటలు మనకు దీర్ఘాయుషునిచ్చే మాటలు. ఈ మాటలు శాంతి సమాధానము కలుగుజేయు మాటలు. దేవుని మాటలను దావీదు వలె హృదయములో దాచిపెట్టుకొందుముగాక, మరియ వలె హృదయములో భద్రపరుచుకొని వాటినే తలపోయుదుముగాక, ఆ మాటల ప్రకారముగా జీవించుదుముగాక. దేవుడి మాటలను మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నీ విలువైన శ్రేష్టమైన అమూల్యమైన మాటలను, నీ మధురమైన మాటలను మా హృదయములో భద్రము చేసుకున్నట్టుకు సహాయము చేయమని, తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను మేము పొందినట్లు నీ కృప మాకు అనుగ్రహింప చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
నీదు ప్రేమ నా రక్షణకై రక్తము కార్చితివా, నా రక్షణకై రక్తము కార్చితివా. ప్రభు యేసు నిన్నే స్తుతించేదా, నీ ప్రేమ తలచుచు ధరలో. ప్రేమామయా ప్రభు యేసు. జుంటె తేనెల కంటే మధురము నీ వాక్యమే నా జిహ్వకు మధురము. జుంటె తేనెల కంటే మధురము.
నీ వాక్యమే నా జిహ్వకు మధురము. నా ప్రాణమునకు మధురమైనది, నా ప్రాణమునకు మధురమైనది, నా ఎముకలకు ఆరోగ్యమైనది, నా ఎముకలకు ఆరోగ్యమైనది. ప్రభు యేసు నిన్నే స్తుతించేదా, నీ ప్రేమ తలచుచు ధరలో. ప్రేమమయా ప్రభు యేసు నిన్నే స్తుతించేదా, నీ ప్రేమ తలచుచు ధరలో. ప్రేమమయా ప్రభు యేసు.